నమస్తే, welcome to prime health. అసలు ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, శరీరంలో అది ఎక్కడెక్కడ వస్తుంది, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా నివారించాలి తెలుసుకుందాం. వివరించడానికి మనతో పాటు అందుబాటులో ఉన్నారు డాక్టర్ అబ్దుల్ రసూల్ గారు, M D D V L, consultant dermatologist and cosmetologist. మాట్లాడతాను డాక్టర్ గారితో. హలో డాక్టర్, నమస్తే.
నమస్కారం అండి.
అసలు ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటి, పూర్తి డెఫినేషన్ తెలియజేస్తారా దీనికి?
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా కామన్ అండి మన ఇండియాలో. మెయిన్ గా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది మెయిన్ ఆర్గానిజమ్స్ వచ్చేసి మనకి రెండు రకాలు ఉంటాయి. సూపర్ఫిషియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్ అని, డీప్ ఫంగల్ ఇన్ఫెక్షన్ అని చెప్పి.
ఓకే.
మనకు మోస్ట్ కామన్ గా మనం చూసేదంతా సూపర్ఫిషియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అని.
డాక్టర్ గారు కొద్దిగా వెనక్కి కూర్చోండి. ఓకే. అయితే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? అంటే శరీరంలో చాలా చోట్ల ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉంటాయి కదా.
ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవండి వివిధ రకాలు ఉంటాయి. మెయిన్ గా మనం వచ్చే మన ఎఫెక్ట్ అయ్యే బాడీ పార్ట్ ని బట్టి డిసైడ్ అవుతాం అనమాట. మెయిన్ గా మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది స్కిన్ మీద వస్తాయి, హెయిర్ మీద వస్తాయి, నెయిల్స్ మీద వస్తాయి.
దీని లక్షణాలు ఎలా తెలుస్తాయి డాక్టర్ గారు?
అమ్మ, ఫంగల్ ఇన్ఫెక్షన్ లక్షణాలు అనేది మన బాడీ పార్ట్ ఏది ఎఫెక్ట్ అయింది అనే దాన్ని బట్టి మనకు మెయిన్ గా డిసైడ్ అవుతాయి లక్షణాలన్నీ. స్కిన్ మీద వచ్చే మెయిన్ లక్షణం ఏంటి అంటే దురద.
ఓకే.
దురద ఉండిద్ది, మంట ఉండొచ్చు.
ఓకే.
ఓకే, ఇంకా ఇన్ఫెక్షన్ కూడా అవ్వచ్చు అమ్మ. దాన్ని ఇన్ఫెక్షన్ అయినప్పుడు మనకి నొప్పి లాంటివి ఉంటాయి. మెయిన్ అయితే దురద, దురద అనేది మనకి ప్రమా ప్రథమ లక్షణం అనమాట.
అంటే శరీరంలో ఏ భాగంలో వచ్చినా కూడా ఇచింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది ఆ భాగంలో, స్కిన్ పైన.
మెయిన్ గా మోస్ట్ కామన్ గా వచ్చేదైతే ఇచ్చింగ్ అమ్మ. మనకి ఇంకా కొన్ని పార్ట్స్ మీద మనకి ఎఫెక్ట్ అయితే కనుక హెయిర్ లో కానీ, ఇంకా లోపల డీపర్ టిష్యూస్ అంటాము, డీపర్ టిష్యూస్ లో ఉన్నప్పుడు పెయిన్ మా ప్రధాన కారణం ఉంటుంది మనకి.
రైట్. డాక్టర్ గారు, ముందుగా అసలు సొరియాసిస్ గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాము. సొరియాసిస్ కూడా అతి ప్రమాదకరమైన వ్యాధి అని చాలామంది భయపడుతూ ఉంటారు. అది తగ్గదని ఒక అపోహ కూడా ఉంటుంది కదా. సొరియాసిస్ లక్షణాలు, ఆ సిమ్టమ్స్ మనం ఎలా తెలుసుకోవాలి మనకు సొరియాసిస్ వచ్చింది అనేది?
మా సోరియాసిస్ అనేది మనం చాలా కామన్ గా చూసే స్కిన్ కండిషన్ అది. సోరియాసిస్ అంటే యూజువల్ గా అందరు భయపడిపోతారు. మెయిన్ ఏంటంటే తగ్గదు, జీవితకాలం మందులు వాడాలి, ఆ వేరే వాళ్ళకి రావచ్చు, ఇంట్లో వాళ్ళకి రావచ్చు, పిల్లలకి రావచ్చు అనే మెయిన్ అపోహలు ఉంటాయి మన పేషెంట్స్. మనం అదే ఎక్కువ చూస్తూ ఉంటాం. సోరియాసిస్ దగ్గరికి వచ్చేపటికి అదొక రకమైన ఇన్ఫ్లమేటరీ స్కిన్ కండిషన్ అంటాం. మెయిన్ కారణం వచ్చేసి ఆటో ఇమ్యూన్. ఆటో ఇమ్యూన్ అంటే మన బాడీలో ఇమ్యూనిటీని బట్టి డిసైడ్ అవుతా ఉంటాయి. ఇంకోటి దాంట్లో మనం సోరియాసిస్ అని చూసుకోవడానికి ఒకటి ప్రధానం ఏంటంటే ప్యాచెస్ వస్తాయి.
రెడ్ కలర్ ప్యాచెస్ వచ్చి దానిపై నుంచి మనకి పొట్టు రాలడం ఎక్కువ కనపడతా ఉంటుంది, ఇచ్చింగ్ ఉండిద్ది.
ఓకే.
ఓకేనా? మెయిన్ మనకి మన బాడీ మీద ఎక్కడ ఎఫెక్ట్ అవుతాయంటే మెయిన్ గా ఎల్బోస్, నీస్ మీద ఎక్కువ స్టార్ట్ అవుతాయి. తలలో రావచ్చు, గోరులో రావచ్చు, అన్ని రో- అన్ని రకాలుగా వస్తాయి. సో మనకు వచ్చినప్పుడు ఎంత తొందరగా ఐడెంటిఫై చేసాము, ఎంత తొందరగా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకున్నాం అనే దాన్ని బట్టి దాని ప్రోగ్రెస్ అనేది మనకి ఏర్పడతా ఉంటుంది. మెయిన్ గా ఏంటంటే సోరియాసిస్ రాగానే జనాలు ఏమనుకుంటారంటే అదొక రకమైన <clears throat> వేరే ఇన్ఫెక్షన్ అని చెప్పి రకరకాలు వాడుతూ ఉంటారు. అంటే వేరే దీనికి సంబంధించినవి కాకుండా వేరే ట్రీట్మెంట్లు ఎక్కువ వాడేస్తా ఉంటారు. దానివల్ల ఏమైందంటే అది ఎక్కువ అయిపోతా ఉంటుంది. సో అది మనం కరెక్ట్ టైంలో కనుక డయాగ్నోస్ చేసుకొని వాడుకుంటే మనకు చాలా వరకు రిలీఫ్ ఉంటుంది.
అయితే ఏంటి డాక్టర్ ఓకే అయితే డాక్టర్ గారు, ఇప్పుడు సోరియాసిస్ అనేది ఓన్లీ ఒక డ్రై స్కిన్ ఉంటేనే సోరియాసిస్ అనే ప్రాబ్లం వస్తుందా? ప్రత్యేకించి ఇది రావడానికి గల కారణాలు ఏంటంటారు?
మెయిన్ కారణం వచ్చేసమ్మా అది ఆటో ఇమ్యూన్ అంటాం. బట్ దానికి ఏంటంటే మెయిన్ ప్రధాన కారణం వచ్చేసి స్కిన్ డ్రైనెస్ వల్ల వచ్చింది.
ఓకే.
స్కిన్ డ్రై అయినప్పుడు మనకి సోరియాసిస్ లక్షణాలు ఏర్పడతాయి. సో కారణం అంటూ ఒకటి డ్రైనెస్, వింటర్ వెదర్ను బట్టి మనకి చేంజ్ అవుతా ఉంటుంది. వింటర్ సీజన్ లో మనకి ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకోటి స్ట్రెస్ వల్ల ఎక్కువ మనకి సోరియాసిస్ అనేది అగ్రవేట్ అవుతా ఉంటుంది. ఈ రెండే అమ్మ ప్రధాన కారణాలు అయితే ఈ రెండే మనకి. స్ట్రెస్ ఒకటి, వెదర్, కోల్డ్ వెదర్ వల్ల మనకి ఎక్కువ అవుతా ఉంటుంది. కోల్డ్ వెదర్ లో ఆబ్వియస్ గా డ్రై అయింది కాబట్టి స్కిన్ డ్రైనెస్ వల్ల మనకి సోరియాసిస్ ఎక్కువ అవుతా ఉంది.
ఓకే. సో ఇవాళ మనం ప్రైమ్ హెల్త్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి, సోరియాసిస్ అంటే ఏంటి, అసలు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి మనం ఎటువంటి మందులు వాడాలనే విషయాల గురించి మనం డిస్కస్ చేస్తున్నాము. దీనికి సంబంధించి ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్స్కి కాల్ చేసి మీరు డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. ఫస్ట్ కాల్ చూద్దాం, లైన్లో ఉన్నారు. హలో హలో
హలో,
చెప్పండి, మీ సమస్య ఏంటంటే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను భీమవరం నుంచి మాట్లాడుతున్నాను అండి.
సమస్య ఏంటో చెప్పండి.
నాకు హలో,
చెప్పండి.
నాకు ఇచ్చింగ్ ప్రాబ్లం అండి. అంటే ఒళ్ళంతా దురదలు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు వచ్చి తగ్గుతూ ఉంటుంది. అది ఏంటంటే ఇది నాలుగైదు ఏళ్ళుగా ఉందండి. నాకు షుగర్ ఉంది. ఇది ప్రాబ్లం ఏమై ఉండొచ్చు అంటారండి?
ఓకే అండి, డాక్టర్ గారు చెప్తారు.
ఎన్ని రోజుల నుంచి ఉందండి దురద మీకు?
అంటే ఆల్మోస్ట్ నేను ఈ ఏంటంటే ఈ ట్యాబ్లెట్స్ కూడా వేసుకుంటున్నానండి. అది స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ కూడా.
అంటే మనకి మెయిన్ గా అంటే స్కిన్ కండిషన్ లో అది ఏం కండిషన్ అనేది ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి దురదలు సాధారణంగా అన్ని విష అన్ని దాంట్లో ఉంటాయి. మనకి దురద మెయిన్ గా ఎక్కడ ఎక్కువ ఉంటుంది మీకు?
దురద మెయిన్ కాళ్ళకు వస్తుందండి.
కాళ్ళ మీద
కాళ్ళకు వస్తుంది, ఆ తర్వాత వీపు మీద వస్తుందండి.
ఎలా మచ్చలు లెక్క ఉన్నాయా మనకి, కురుపులు లెక్క ఉన్నాయా?
మచ్చలు మచ్చలు ఏమీ లేవండి, మచ్చలు ఏమీ లేవు. అది మా ఎక్కువ ఈవినింగ్ అదే నైట్ టైం వస్తున్నాయండి. అంటే ఎలర్జీ
ఒళ్ళంతా ఉంటున్నాయా? కాళ్ళ మీద వీపు మీద ఎక్కువ ఉంటున్నాయి మీకు?
ఒళ్ళంతా ఎక్కువ, మెయిన్ కాళ్ళ మీద వస్తుందండి.
మెయిన్ కాళ్ళ మీద ఉంటుంది, నైట్ టైం ఎక్కువ ఉంటుంది మీకు, ఒళ్ళంతా కూడా అక్కడక్కడ అనిపిస్తుంది మీకు.
అవునండి, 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 అవునండి.
ఇంట్లో ఇంకెవరికైనా ఉన్నాయండి? మీ ఒక్కళ్ళకైనా దురద?
ఎవరికీ లేవండి, ఎవరికీ లేవండి.
నాలుగైదేళ్ల నుంచి వస్తున్నాయి పోతున్నాయి.
అవునండి, అవునండి.
అంటే ఇది మీరు చెప్పిన దాని ప్రకారం అయితే కనుక ఇది మనకు రెండు రకాలు ఉండొచ్చు అండి. ఒకటి ఎగ్జిమా అనుకోవచ్చు మనం, కాళ్ళ మీద ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మనం ఎక్కువ రోజులు స్టెరాయిడ్ టాబ్లెట్ వాడడం అనేది కూడా మంచిది కాదండి. దానికి ఆయింట్మెంట్స్ ఉంటాయి, అవి వాడుకుంటే తొందరగా తగ్గిపోతాయి మనకి.
ఓకే డాక్టర్ గారు, అంటే పొడిబారిన చర్మం ఉన్నా కూడా ఎక్కడైనా ప్యాచెస్ వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా మనము సోరియాసిస్గానే పరిగణించాలా?
లేదు, సోరియాసిస్ ప్రతి ప్యాచ్ సోరియాసిస్ అవ్వాలని ఏమి ఉండదు. మనకి సోరియాసిస్ లాగే ఉండే కండిషన్స్ చాలా ఉంటాయి మనకి.
ఓకే.
ఎక్కువ మనకి సోరియాసిస్ మన వేరే దాంతో మనకి మిస్ అయ్యేది ఏంటంటే, ఒకటి ఫంగల్ ఇన్ఫెక్షన్ తో మిక్స్ అయిపోద్ది మనకి, ఇంకోటి ఎగ్జిమా అంటాం మనం. సోరియాసిస్ ఎగ్జిమా అనేవి చాలా దగ్గరగా ఉంటాయి అనమాట రెండు కూడా. రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే సోరియాసిస్ అనేది కంప్లీట్ డ్రై ఉండిద్ది, ఫ్లేకీనెస్ అంటాం, మనకి పొట్టు రాలుతా ఉండిద్ది, కానీ గోకినప్పుడు రక్తం వస్తా ఉండిద్ది, బ్లీడింగ్ కనపడుద్ది మనకు. అంటే బ్లీడింగ్ అంటే చుక్కలు లెక్క మనకి బ్లీడింగ్ కనపడుద్ది ప్యాచెస్ పై. అదే మనం ఎగ్జిమాలోకి వచ్చేసేపటికి ఆ ప్యాచెస్ మీద నీరు వస్తా ఉంటుంది, వాటరీ సబ్స్టెన్స్ లెక్క వచ్చింది గోకినప్పుడు మనకి.
ఓకే.
దురద అనేది రెండిట్లో సేమ్ ఉండిద్ది.
ఓకే.
ఇంకోటి ఎగ్జిమా, ఎగ్జిమాలో ఏంటంటే రెడ్నెస్ ఎక్కువ ఉండిద్ది, ప్యాచ్ చుట్టూ మనకి రెడ్నెస్ ఎక్కువ ఉంటుంది. రెడ్నెస్, వాటర్ వాటరింగ్ అంటే మన నీరు కారుతుంది అని చెప్తారు, అమ్మ గోకినప్పుడల్లా వాటర్ తగులుతుంది అనేది. ఈ రెండు బట్టి మనం డిసైడ్ చేసుకోవచ్చు సోరియాసిస్ ఎగ్జిమా అని. ఇంకోటి ఫంగల్ ఇన్ఫెక్షన్. ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది మనకి. అదే సేమ్ ఇచ్చింగ్ ఎక్కువ ఉండిద్ది, రింగులు ఎక్కువ ఉండిద్ది, మనకి స్ప్రెడ్ అవుతా ఉండిద్ది. ఆ మూడిట్లోనే ఎక్కువ పేషెంట్స్ కన్ఫ్యూజ్ అవుతా ఉంటారు ఏది ఏంటి అని.
అయితే ఇది ఒకరి నుంచి ఇంకొకరికి అంటువ్యాధి అంటారేమైనా?
సోరియాసిస్ అనేది అంటువ్యాధి కాదు, కంప్లీట్ గా డిఫరెంట్ అది.
ఓకే.
సోరియాసిస్ అనేది అంటువ్యాధి ఎప్పటికీ కాదు, అది ఎవరిది వాళ్ళకే ఉండిద్ది, డ్రై స్కిన్ దాన్ని బట్టే డిసైడ్ అయ్యి. ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటువ్యాధి ఉండిద్ది, బట్ సోరియాసిస్ ఎప్పుడు అంటువ్యాధి.
ఓకే. సోరియాసిస్ సోకినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేసిన తర్వాత అసలు ట్రీట్మెంట్ ఏంటి, ఏం చేస్తారు? ఏదైనా దానికి మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ అలాంటివి వాడమంటారా, లేకపోతే ఓరల్గా మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? ఒకసారి సోరియాసిస్ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల వరకు ఉంటుంది, ఎప్పుడు తగ్గుతుంది?
ఒకటే ఒకటే కరెక్ట్. సోరియాసిస్ వచ్చినప్పుడు మనం ఎర్లీ స్టేజెస్ లో కనుక ఐడెంటిఫై చేయగలిగితే, యూజువల్ గా సో సోరియాసిస్ అనేది ప్రోగ్రెసింగ్ కండిషన్, ఒకేసారి బాడీ మొత్తం అయితే రాదు.
ఓకే.
యూజువల్ గా ఫస్ట్ మనకి తలలో కానీ, నీ ఎల్బోస్ మీద కానీ, నీస్ మీద కానీ వస్తుంది. ఆ స్టేజ్ లోనే కనుక మనం అది సోరియాసిస్ అని ఐడెంటిఫై చేసుకుంటే, అంటే పేషెంట్ అనేది కరెక్ట్ డాక్టర్ దగ్గర కనుక వెళ్తే, ఫస్ట్ స్టేజ్ అనేది moisturiser, mild topical corticosteroid ointments తో తగ్గిపోద్దమ్మా. వేరే ఎక్స్టర్నల్ గా ఓరల్ గా టాబ్లెట్ మనం అంటే డిసీజ్ ఓరియంటెడ్ గా టాబ్లెట్స్ పెట్టాల్సిన అవసరం ఉండదు. తక్కువ ప్యాచెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు చెప్తాం మనం. మాయిశ్చరైజింగ్ ఎక్కువ చేయండి, స్ట్రెస్ ఎక్కువ తీసుకోవద్దు, టైంకి తినండి, టైంకి పడుకోండి, ఇలాంటి జాగ్రత్తలు చెప్పి మనం టాపికల్ అంటే మాయిశ్చరైజర్, టాపికల్ కార్టికోస్టెరాయిడ్స్ తగ్గించుకోవచ్చు. ఇచ్చింగ్కి టాబ్లెట్స్ పెడతాం, అది ఏ స్టేజ్ లో అయినా ఇచ్చింగ్కి టాబ్లెట్ అనేది కామన్.
ఓకే.
ఒకవేళ మనకి పేషెంట్ చూసుకోలేదు, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు అంటే ఆర్ఎంపీల దగ్గరికి వీళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్ళి అది ఎక్కువ అయింది. అది ఎక్కువ అయినప్పుడు మనం ఏం చేస్తామంటే ఓరల్ గా టాబ్లెట్స్ పెడతాం.
ఓకే.
సోరియాసిస్ కి సంబంధించిన టాబ్లెట్స్ ఉంటే ఫస్ట్ మనం మీథోట్రెక్సేట్ పెట్టుకుంటాం. ఇప్పుడు ఇంకా కొత్తగా మెడికేషన్స్ వచ్చినాయి మనకి, అప్రిమిలాస్ట్ బాగా పనిచేస్తుంది, టొఫాసిటినిబ్ కూడా బాగా పనిచేస్తుంది సోరియాసిస్ కి. దీని తర్వాత ఇంజెక్షన్స్ పెట్టుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ కాలర్ చూద్దాం. అంజప్ప లైన్లో ఉన్నారు. హలో. హలో,
హలో, వినపడతా ఉందమ్మా?
వినిపిస్తుందండి, చెప్పండి మీ సమస్య ఏంటో. అంజప్ప గారు, హలో, వినిపిస్తుందండి, మీ సమస్య ఏంటో చెప్పండి. రైట్, కాల్ కట్ అయినట్టుందండి. అయితే డాక్టర్ గారు, ఈ ఇమ్యూనిటీకి అండ్ సొరియాసిస్కి ఏమైనా సంబంధం ఉంటుందా? ప్రత్యేకించి ఈ చలికాలంలో సొరియాసిస్ ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇమ్యూనిటీకి ఆధారపడి ఉంటుందమ్మా. మెయిన్ గా మనకి సోరియాసిస్ అనేది యాజ్ ఏ మనం చెప్పుకున్నట్టు ఆటో ఇమ్యూన్ కండిషన్ కాబట్టి ఇమ్యూనిటీ ఇమ్యూనిటీ అంటే మనం ఏదో పెంచుకోవాలి అన్నట్టు ఉండదు. మన స్కిన్ ఇమ్యూనిటీ పెంచుకుంటే సరిపోదు. స్కిన్ ఇమ్యూనిటీ అంటే వింటర్ సీజన్ లో డ్రై అవుతుంది కాబట్టి మనం మనం మెయిన్ గా జాగ్రత్తలు తీసుకోవాల్సింది మూడు రకాలు ఉంటాయి.
ఓకే.
వింటర్ అనగానే ఎక్కువ మంది తప్పు చేసేది ఏంటంటే వేడి నీళ్ళతో స్నానం చేయడం. వేడి అంటే అతి వేడి నీళ్ళతో స్నానం చేయడం వల్ల కూడా స్కిన్ డ్రై అయిపోతుంది. అదొకటి తగ్గించుకోవాలి. అంటే చల్ల నీళ్ళతో చేయమంటారా సార్ అని అడుగుతారు చాలా మంది, కానీ చేయగలిగితే మంచిది. లేదు చేయలేకపోతున్నానంటే ఎక్కువ వేడైతే పెట్టద్దు, గోరువెచ్చని నీళ్ళు అయితే పెట్టుకోవాలి స్నానాన్ని. ఇంకోటి, మనం స్నానం చేయడానికి యూజ్ చేసే సబ్బు, సబ్బుల రకాలు ఉంటాయి. మాయిశ్చరైజింగ్ సబ్బు వాడుకుంటే చాలా మంచిది.
అవును.
ఇంకోటి, స్నానం చేసిన వెంటనే మనం మాయిశ్చరైజేషన్ కనుక కరెక్ట్ మనకు సూట్ అయ్యే మాయిశ్చరైజర్ వాడుకుంటే, మాయిశ్చరైజర్ల రకాలు ఉంటాయి, థిక్ థిన్ ఉంటాయి. బాడీ సర్ఫేస్ ని బట్టి మాయిశ్చరైజర్ చేంజ్ అయింది. ఫేస్ కి సపరేట్ వాడుకుంటాం మనం, లెగ్స్ కి హ్యాండ్స్ కి వేరేది వాడుకుంటాం. ఈ మూడు జాగ్రత్తలు కనుక సోరియాసిస్ ఉన్నవాళ్ళు కనుక చేసుకుంటే, అంటే బిఫోర్ స్టార్టింగ్ ఆఫ్ వింటర్ మనం మనం సెప్టెంబర్ ఆ టైం నుంచే ఇలాంటి ప్రికాషన్స్, ఈ మూడు ప్రికాషన్స్ కనుక తీసుకుంటే నేను అబ్జర్వ్ చేసిన పేషెంట్స్ లో అయితే కనుక ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ రాదు అది.
అవును.
దీంతో పాటు ఇంకా ఒకటి మెయిన్ ఏంటంటే స్ట్రెస్ కాబట్టి మన సోరియాసిస్ కు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా, అంటే ఏదైనా స్ట్రెస్ అనేది మనకి వివిధ రకాలు ఉంటాయి.
ఓకే.
మెంటల్ స్ట్రెస్ ఉంటుంది, ఫిజికల్ స్ట్రెస్ ఉంటుంది, స్లీప్ లేకుండా స్ట్రెస్ రావచ్చు. ఈ మూడు కనుక కంట్రోల్ చేసుకుంటే మాక్సిమం సోరియాసిస్ ని అవాయిడ్ చేయొచ్చు. ఏదో సోరియాసిస్ అనగానే వింటర్ అని ఖచ్చితంగా వస్తాయి అనుకుంటారు, కానీ ఈ జాగ్రత్తలు తీసుకుంటే కనుక సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ వరకు రావు, లీజన్స్ అనేవి రావు ఆ సీజన్ లో.
రైట్ రైట్ కాలర్ ఉన్నారు అంజప్ప లైన్లో. హలో.
హలో మేడం, నాకు దురదలు వస్తున్నాయమ్మా అప్పుడప్పుడు, day time and night time.
Okay, చెప్పండి, వింటున్నాం.
Hello, అదేనండి, నాకు దురదలు వస్తున్నాయి గొల్ల గొల్ల గొల్లలో అక్కడక్కడ.
ఓకే,
అది ప్రాబ్లమ్. నా ఏజ్ వచ్చేసి సెవెంటీ సిక్స్, నాకు డయాబెటిక్ ఉంది, లైట్గా బీపీ కూడా ఉంది.
సరిగా వినిపించట్లేదు అంజప్ప గారు, మీకు ఇచ్చింగ్ ఉందన్న విషయం అయితే అర్థమైంది. రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం. హలో హలో హలో, లైన్లో ఉన్నారండి నాగమ్మ గారు. నాగమ్మ గారు, మీ సమస్య ఏంటో చెప్పండి డాక్టర్ గారికి. రైట్, రసూల్ గారు, ఇప్పుడు ఇంతకుముందు అంజప్ప డౌట్ ఏంటంటే చాలా ఇచ్చింగ్ వస్తుంది చాలా రోజుల నుంచి అని అంటున్నారు. అంటే మరి అది ఏ రకమైన ఇచ్చింగ్ అనేది మనకు క్లారిటీ లేదు. దానికి సంబంధించి మీరు ఏమైనా ఆన్సర్ చేస్తారా?
అదేనమ్మా, మనకి స్కిన్ కండిషన్ లో మన ఇచ్చింగ్ అనేది మెయిన్ గా మూడు రకాలు ఉంటాయి మనం ఇందాక మాట్లాడుకున్నట్టు. అది సోరియాసిస్, ఎగ్జిమానా, ఫంగల్ ఇన్ఫెక్షన్ అనే దాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్ అనేది చేంజ్ అవుతా ఉంటుంది.
అవును.
ఆయన చెప్పిన దాని ప్రకారం ఇచ్చింగ్ ప్రధానంగా చెప్తున్నారు కాబట్టి అది సోరియాసిస్ అయినా అవ్వచ్చు, ఎగ్జిమా అయినా అవ్వచ్చు. ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే ఆయన ఖచ్చితంగా మచ్చలు ఉన్నాయి సార్, రింగులు లెక్క ఉన్నాయి, పెరుగుతున్నాయి అని చెప్తారు స్టార్టింగ్ లోనే. ఆయనకి ఈ సీజన్ లో వచ్చింది కాబట్టి మనకి ఎక్కువ శాతం మనకి సోరియాసిస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చూడకుండా అయితే చెప్పలేము, కానీ ఆయన చెప్పిన విధానంగా అయితే చూసుకోవచ్చు. మనకి యాంటీ ఇచింగ్ మెడికేషన్స్ పెట్టుకుంటే సరిపోతాయి.
ఓకే, ఈ సొరియాసిస్ సొరియాసిస్ ఉన్న వాళ్ళకి జుట్టు ఊడిపోతుందని అంటుంటారు. జనరల్గా మనకు స్ట్రెస్ ఉన్నా కూడా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ప్రత్యేకించి స్ట్రెస్ అండ్ సొరియాసిస్ ఉన్న వాళ్ళకి ఈ రెండు మిక్సింగ్ ఉంటే కూడా జుట్టు ఊడిపోతుందా?
సోరియాసిస్ వల్ల అయితే జుట్టు అయితే ఊడిపోదమ్మా ఇప్పుడు.
ఓకే.
అంటే మనం చూసుకున్న ప్రకారం అయితే సోరియాసిస్ వల్ల అయితే జుట్టు ఊడదు. తలలో కూడా మనకి సోరియాసిస్ ఉండిద్ది. స్కాల్ప్ సోరియాసిస్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా అదే కారణం వల్ల స్ట్ర- మనకి జుట్టు ఊడదు. సోరియాసిస్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే అధిక శాతం వాళ్ళకి మానసిక స్ట్రెస్ ఎక్కువ ఉండిద్ది. ఎందుకు వచ్చింది, తగ్గదు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మనకి ఆ దాని వల్ల ఎక్కువ కారణంగా ఉంటా ఉంటుంది. సోరియాసిస్ అంటేనే ఒక ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి స్ట్రెస్ ఉండిద్ది మనకి ఖచ్చితంగా. ఇది ఒక రకమైన కండిషన్ వచ్చేసింది నాకు, అది ఎప్పటికీ తగ్గదు అనే కారణాల వల్ల ఎక్కువ ఉంటాయి.
రైట్, నెక్స్ట్ కాల్ చూద్దాం.
డిసీజ్ సోరియాసిస్ వల్ల అయితే హెయిర్ ఫాల్ ఉండదమ్మా మనకి.
ఓకే, కరీంనగర్ నుంచి శ్రీనివాస్ లైన్లో ఉన్నారు. హలో,
హలో
చెప్పండి శ్రీనివాస్ గారు, మీ సమస్య ఏంటి?
సరే నేను మేడం సరే ఏంటంటే చెయ్యి మొత్తం దురద పెడుతుంది.
మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోయింది మొత్తం మొత్తం ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది నాకు. ఈ మొత్తం రెండు కాళ్ళు, నడుము సైడ్ మొత్తం. అది ఎక్కడ పోయినా కూడా వారు షుగర్ ఉంది అంటే షుగర్ నాడు షుగర్ టాబ్లెట్ కంటిన్యూ వాడుతున్నా. కాకపోతే అది ఏంటన్నది నాకు ఏం అర్థం అవ్వట్లేదు. ఈ చర్మం గురించి కూడా చూపించిన, చూపిస్తే కూడా వాళ్ళు ఏం రెస్పాన్స్ కాలేదు నాకు.
ఓకే, ఇప్పుడు బాడీ అంత
ఎక్కడ కాళ్ళకు మాత్రమే ఉందా అండి దురద?
టీవీ చూస్తూ మాట్లాడకండి శ్రీనివాస్ గారు.
చెప్పండి సార్.
ఇప్పుడు కాళ్ళకి మాత్రమే ఉందా మీకు దురద, బాడీ అంతా ఉందా?
కాళ్ళకు ఉంది, కొంచెం నడుము దాంట్లో కూడా ఉంది మేడం.
ఓకే,
కాళ్ళ దగ్గర ఇంకా
నడుము భాగంలోనా?
నడుము భాగంలో కూడా ఉంది, నడుము భాగంలో కూడా ఉంది.
ఓకే
ఇక్కడ వెనక సైడ్ కూడా వస్తుంది. ఎంత ఇది మరి తెల్లగా నడుము మొత్తం బ్లాక్
ఓకే, కాళ్ళకి అండ్ నడుము భాగంలో దురద ఉంది.
పప్పులు మొత్తం
షుగర్ ఉందన్నారు కదా మీరు?
ఇవన్నీ మొత్తం బ్లాక్ అయిపోయినాయి సార్. చెప్పండి సార్.
ఓకే, ఈ భాగాల్లో
కాళ్ళకి నడుము భాగంలో దురదలు ఉన్నాయి, నల్ల మచ్చలు ఉన్నాయి అని చెప్తున్నారు.
అవునండి. సో అదొకసారి
చూసుకోండి, కాళ్ళు లాంగ్ టర్మ్ ఉంది అని చెప్తున్నారు, కాళ్ళకు ఉంది అంటే ఎక్కువ శాతం వచ్చేది మనకి ఎక్స్టెన్సర్ సర్ఫేస్, మనం ముందుగా చెప్పుకున్నట్టు సోరియాసిస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. నడుము మీద కూడా ఎలాగో సోరియాసిస్ వస్తాయి కాబట్టి సోరియాసిస్ లకే అనుకోవచ్చు అది మనం దాన్ని. ఇంకా కండిషన్ ఆ స్టేజ్ ని బట్టి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. చెప్తున్నా కదా, సోరియాసిస్ అనేది మెయిన్ లాంగ్ టర్మ్ ఉండిద్ది. ఒకటి స్కిన్ లో మనం చూసుకోవాలి ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి పేషెంట్ చాలా రోజుల నుంచి వాడుతున్నాము తగ్గట్లేదు అనే బాధతోనే ఎక్కువ చెప్తారు. ఎందుకు అంటే స్కిన్ కండిషన్ వచ్చినప్పుడు దేని వల్ల వచ్చింది అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ పేషెంట్ కి. ట్రీట్మెంట్ తీసుకున్నాం దురద తగ్గిపోయింది అనేది కాకుండా దేని వల్ల. ఇప్పుడు సోరియాసిస్ అనేది నేను మనం ముందు ఇందాక ముందుగా మూడు చెప్పుకున్నట్టు సబ్బు, వాటర్, మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ వాడుకోం.
అవును.
ఇంకోటి ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా అంతే. మనం వచ్చింది ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఐడెంటిఫై చేసాము, తగ్గిపోయింది, సరే, మళ్ళీ రాదు అనేది ఉండదు. మళ్ళీ సో ఫంగల్ ఇన్ఫెక్షన్ సంబంధించిన ఫ్యాక్టర్స్ కనుక యాడ్ అయితే మళ్ళీ వచ్చింది. So Patient ఏమనుకుంటారంటే అదే తగ్గట్లేదు అనుకుంటా ఉంటారు.
okay.
సో మెయిన్ ఒకటి జాగ్రత్తలు, దేని వల్ల వస్తుంది దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనకి స్కిన్ కండిషన్స్ అనేవి చాలా తొందరగా తగ్గిపోతాయి, మళ్ళీ రాకుండా ఉంటాయి.
ఓకే ఓకే డాక్టర్ గారు, చివరిగా పిల్లల గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. పిల్లల్లో కూడా సోరియాసిస్ అనేది వస్తుందా? వచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఏ ఏజ్ నుంచి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది?
మా సోరియాసిస్ అనేది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా రావచ్చు.
ఓకే
అన్ని కండిషన్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి చూసాం మేము. పిల్లలకి వస్తే ఏంటంటే ఎక్కువ భయపడతారు.
ఓకే
ఒకటి ఇప్పుడు నేను పేషెంట్ పరంగా చెప్పాలి అంటే కనుక పిల్లల్లో వచ్చిన సోరియాసిస్ అనేది చాలా వరకు పెద్దగా అయ్యే వరకు తగ్గిపోద్ది అది. ఒకటి మనకేంటంటే ఇప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ వచ్చిన వాళ్ళకి మనం ఏం చెప్తామంటే ఆల్మోస్ట్ లైఫ్ లాంగ్ ఉండిద్ది, ఈ జాగ్రత్తలు అనేవి తీసుకుండాలి, వచ్చినప్పుడు మందులు వాడండి, లేకపోతే వదిలేసేయండి అని చెప్తాం. పిల్లల్లో మనం కాన్ఫిడెంట్ గా చెప్పేది ఏంటంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత తగ్గిపోద్ది, మళ్ళీ ఎప్పటికీ రాదు. అంటే మనం మంచి చెప్పాలి, మనకు వాళ్ళు కొంచెం గుడ్ గా చెప్పాలి అంటే ఇదొకటి. పిల్లలకి రావచ్చు, మీరు చెప్పినట్టు మనం వన్ ఇయర్ వాళ్ళకి రావచ్చు, ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ అందరికీ చూస్తాం మనం. ఒకటి సివియారిటీ అనేది పిల్లలకి కొంచెం ఎక్కువ ఉంటుంది కంపారిటివ్లీ మనం పెద్దోళ్ళతో చూసుకుంటే కనుక. బట్ అదే విధంగా ఏంటంటే రెస్పాన్స్ అనేది కూడా అంతే తొందరగా ఉంటుంది పిల్లలు. సో పిల్లలు సోరియాసిస్ వచ్చింది అని తెలుసుకున్న పేరెంట్స్ పిల్లల గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం ఉండదు. రైట్ టైంలో రైట్ మెడికేషన్ తీసుకుంటే కనుక చాలా తొందరగా తగ్గిపోద్ది అండ్ ఫ్యూచర్ లో కూడా రాదు. ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత సోరియాసిస్ అనేది తగ్గిపోద్ది మెల్లగా.
ఓకే డాక్టర్ గారు, చివరిగా మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి ఫంగల్ ఇన్ఫెక్షన్ అండ్ సోరియాసిస్ గురించి?
ఒకటి చెప్తున్నట్టు స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది అనేది రాగానే ఫస్ట్ పేషెంట్ ఎప్పుడు స్కిన్ డాక్టర్ దగ్గరికి కన్సల్ట్ అవుదామని అనుకోరు. అదే ఒకటి మెయిన్ తప్పు మనం చూసుకునేది. సో సో దానివల్ల ఏమైందంటే నేను మీరు వేరే ప్రాక్టీషనర్లు అయినా చూసుకోవచ్చు, ఆర్ఎంపీ కానీ మనం మెడికల్ షాప్కి పోతా ఉంటారు.
ఓకే ఓకే
అది కాకుండా ఫస్ట్ ఏ ఇన్ఫెక్షన్ వచ్చింది అనేది ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది కరెక్ట్ టైంలో కనుక ఐడెంటిఫై చేయగలిగితే ఐదర్ అది సోరియాసిస్ అవనైనా అవనండి, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినా అవనండి, ఖచ్చితంగా ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ తగ్గిద్ది.
fungal ఓకే
ఫంగల్ ఇన్ఫెక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గిద్ది, దాంట్లో డౌట్ ఏం లేదు. సోరియాసిస్ అనేది తగ్గిద్ది, రాకుండా కనుక జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనం అది కూడా అంతే ఎయిటీ టు హండ్రెడ్ పర్సెంట్ మనం అవాయిడ్ చేయొచ్చు, రాదు, తగ్గిపోద్ది కంప్లీట్ గా రాదు అని అయితే చెప్పట్లేదు నేను. సరైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి రాకుండా బెటర్ బెనిఫిట్స్ ఉంటాయి. సో అది ఒకటి రైట్ మనకి డయాగ్నోసిస్ అనేది ఇంపార్టెంట్ పేషెంట్.
రైట్ డాక్టర్ గారు, రైట్ డాక్టర్ గారు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి, సోరియాసిస్ అంటే ఏంటి, ఈ రెండింటికి తేడా ఏంటి అండ్ ఎటువంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయనే విషయాల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you very much. ఇది వాళ్ళ Prime health.
Thank you.
రేపటి ప్రైమ్ హెల్త్లో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.